ఇది ఆషాఢ మాసం కదా, నేనైతే మెహందీ పెట్టుకున్నా. ఈ కలర్ మంచిగా కనిపిస్తుంది, ఇలా రెడ్ అయింది. అట్లా దీన్ని ఇట్లా పెట్టుకున్న తర్వాత కొంచెం కొబ్బరి నూనె పోసుకోవాలి. మన ఆకు మీద కదా ఇది, కొంచెం కొబ్బరి నూనె అనేది రాసుకుంటే మనకి మంచి కలర్ వస్తుంది. నేను స్నాప్లో తీస్తున్నా కాబట్టి కలర్ ఈ కలర్లో ఉంది. ఇంకో చేతి చూపిస్తాను, ఫుల్ ఆరెంజ్ కలర్లో ఉంది, కనిపించట్లేదు కరెక్ట్గానే, ఫుల్ ఆరెంజ్ కలర్లో ఉంది ఇది. దీనికి ఇప్పుడు నేను కొబ్బరి నూనె రాస్తాను. ఇది ఆషాఢ మాసం కదా, మనము గోరింటాకు అంటే ఆషాఢ మాసంలో గోరింటాకు ఖచ్చితంగా ఆకు మీదాకు పెట్టుకోవాలి కాబట్టి నేను ఆకు మీదకైతే పెట్టుకున్నా. ఇది కొంచెం కలర్ ఇందులో కనిపించట్లేదు కానీ రియల్గా అయితే మన ఆరెంజ్ కలర్లో థిక్ ఆరెంజ్ కలర్లో అయింది. దీనికి ఇప్పుడు నేను కొబ్బరి నూనె రాసుకుంటా. కొంచెం కొబ్బరి నూనె రాసుకుంటే ఇంకొంచెం డ్రై అవుతుంది. ఈ చేతి ఇట్లుంది కదా, ఇంకో చేతి చూపిస్తాను అన్నా కదా, ఇదిగో ఇప్పుడు కనిపిస్తుందా? ఆయిల్ రాసిన తర్వాత ఈ కలర్ థిక్ ఆరెంజ్ కలర్లో ఉంది. ఈ చేతి ఇట్లా, నాకు ఈ చేతి కన్నా ఈ చేయి ఎక్కువ వండింది. అంటే ఈ చేతినే పెట్టుకుంటాం కాబట్టి ఈ చేతి ఎక్కువ పండింది, ఇంకెక్కువ ఎక్కువ కలర్ వచ్చేసింది. ఇది సూపర్ అనిపిస్తుంది. మనం పెట్టుకునే కోన్ మెహందీ కన్నా ఈ కలర్ న్యాచురల్. ఇంకా రెడ్ అవుతుంది, ఇంకోసేపు ఉంటే ఇంకా రెడ్ అయిపోతుంది. కొంచెం ఆయిల్ అయితే రాసుకున్నా కదా ఇంకా రెడ్ అవుతుంది. ఇంత రుబ్బుకొచ్చుకున్నాము, ఉన్నందరం కలిపి రుబ్బేసుకొని పలచగా అయింది. మిక్సీలో వేసి జాడీలో మిక్సీ జాడీలో వేసి పట్టేసరికి మన చట్నీ లాగా అయింది. అయినా కానీ అందరం కలిపి పెట్టుకున్నాం, అందరికి వచ్చింది. మా గల్లీలో ఎంతమంది ఉన్నామో అంతమందికి వచ్చింది. అందరు ఒక్కొక్క చేతికి పెట్టుకున్నాను, రెండు చేతులకు పెట్టేసుకున్నాను. అంటే ఈ చేతికి పెట్టుకున్నా, చేతికి పెట్టుకున్న తర్వాత ఈ చేతిది చేతికి పెట్టిన, ఇట్లా రెండు చేతులు కలిపి ఒక దగ్గర పెట్టిన, అందుకే దీనికి కూడా రెడ్ అయిపోయింది. ఈ బ్యాక్ సైడ్ ఇట్లా చేతులు అందులో అద్దేసి ఈ చేతిని ఆ చేతిని రెండు ఒక దగ్గర ఇట్లనే ఇట్లా రెండు మనం నమస్కారం చేస్తే ఎట్లా ఉంటుందో అట్లా అట్లా పెట్టేసిన కాబట్టి ఇది కూడా రెడ్ అయింది.
మీరు కూడా ఆషాఢ మాసంలో మెహందీ అయితే పెట్టుకున్నారా? మేమైతే పెట్టేసుకున్నాం. ఇది కోన్ పెట్టుకునే దానికన్నా ఎక్కువ ఆనందం ఈ మెహందీ పెట్టుకుంటే. న్యాచురల్ కదా, కొంచెం ఎక్కువ ఆనందం వస్తుంది. కోన్ కన్నా ఎక్కువ ఆనందం వస్తుంది ఇది. నాకైతే నా చేతులు నాకే సూపర్ అనిపిస్తుంది. దిష్టి చేసుకుంటే కూడా పోతుందంట.
జై శ్రీరామ్.
సత్యం. చెయ్యను, నా చేతి బాగాలేదని చెప్పుకుంటా. సూపర్. మీరు కూడా పెట్టుకున్నారా? నేను ఇక్కడ ఇంకా డాట్స్ నేను బ్లాక్ ఉన్నా కాబట్టి కనిపించలేదు. ఇక ఇక్కడ మట్టకు కూడా కొంచెం డాట్స్ చుక్కలు చుక్కలు పెట్టేసుకున్నాను. ఇట్లా రెడ్ డాట్స్ కనిపిస్తున్నాయి కదా, పెట్టుకున్న ఆయిల్ పెట్టుకున్నా కాబట్టి కనిపిస్తుంది, లేకపోతే కనిపించదు. డాట్స్ డాట్స్ పెట్టుకొని ఇక్కడ ఫుల్గా పెట్టేసుకున్నాను.
జై శ్రీరామ్.